मैं लोगों ने सर निकाल।
ఈరోజు అరౌండ్ వన్ థర్టీ సమయంలో సాయినగర్ నివాసులకు చంద్రవ్వ వచ్చి తన కూతుర్ని తన అల్లుడు చంపాడని చెప్పేసి మాకు ఫిర్యాదు చేయడం జరిగింది. దానికి సంబంధించి వివరాలు ఏమనగా, అనూష తన కూతురు, చిన్న కూతురు అనూష అని ఇరవై సంవత్సరాల వయసు ఉంటుంది. ఆమె అదే సాయినగర్కి చెందినటువంటి పరమేశ్ అనే బొర్ర పరమేశ్ అనే అబ్బాయితోటి ఆ, ప్రేమలో పడింది. ఇద్దరికి పెద్దలు రాజీ కుదిర్చి వివాహం చే తొమ్మిది నెలల క్రితం పెళ్లి చేశారు. ఆ తర్వాత భార్యాభర్తలు బాగానే ఉన్నారు. గత కొన్ని రోజుల నుంచి అదనపు కట్నం గురించి, తర్వాత ఇతరత్ర విషయాల్లో భార్యని వేధించడం జరిగింది. ఈ విషయంలో ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ తన భార్యను కొట్టి పంపగా తల్లి ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకొని తన సొంత ఊరకు కరణ్కోటకు వెళ్తుండగా తన అల్లుడు నా భార్యను ఎక్కడ తీసుకుపోతున్నావు అని ఆ కారు అడ్డం వచ్చేసి తన భార్యను గుంజుకపోయి ఓ ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించి అక్కడి నుంచి ఇంటికి తీసుకుపోవడం జరిగింది. ఆ ఇంటికి తీసుకుపోయిన తర్వాత వాళ్ళిద్దరికీ ఏదో ఘర్షణ జరిగి అక్కడే ఉన్న ఒక కర్రతో తీసి ఆమె తలపై మోది చంపడం జరిగింది. తర్వాత ఆమెని ప్రైవేట్ హాస్పిటల్ తీసుకొచ్చాక డాక్టర్లు ఈమె సీరియస్ ఉందని చెప్పగా గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొచ్చారు. ఇక్కడ ఆమె డాక్టర్లు చనిపోయిందని నిర్ధారించారు. ఆమె ఫిర్యాదు పైన కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.